అక్షయ తృతీయ రోజు బంగారం కొనలేని వారు ఇంటికి తీసుకురావాల్సిన ఐదు ముఖ్యమైన వస్తువులు. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. ఏప్రిల్ ముప్పై బుధవారం రోజు మనకు అక్షయ తృతీయ పండుగ వస్తుంది. ఈ అక్షయ తృతీయ పండుగ రోజు ప్రతి ఒక్కరూ కూడా ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి బంగారంని ఎంతో కొంత కొని ఇంటికి తీసుకురావాలి అని అనుకుంటారు. కానీ మనలో చాలామంది బంగారం కొనే స్తోమత ఉండదు. అలాంటి వారు బంగారంతో సమానం అయినటువంటి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి ఈ ఐదు వస్తువులు ఏ ఒక్కటి కొని ఇంటికి తీసుకువచ్చినా కూడా ఆ లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం మీకు సులభంగా లభిస్తుంది. ఎంతో పవిత్రమైన ఈ అక్షయ తృతీయ రోజునే కుబేరుడు లక్ష్మీదేవిని పూజించి అత్యంత ధనవంతుడిగా మారాడు. మనలో చాలామంది ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు చేస్తూ ఉంటారు. కానీ ఈ అక్షయ తృతీయ రోజు చేసే ఈ చిన్న చిన్న పరిహారాల వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మనకి సులభంగా పొందవచ్చు. ఈ అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని వారు వెండి వస్తువులు కొన్నా సరే విశేషమైన ధనలాభం లభిస్తుంది. ఈ రోజున బంగారం కొనలేని వారు మీ ఇంట్లో ఉన్నటువంటి బంగారపు వస్తువుల్ని ముందుగా పాలతో కడిగి వాటిని లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఉంచి పూజించండి. ఇలా చేయడం వల్ల మీకు తొందరలోనే బంగారం కొనగలిగే అవకాశాలు వస్తాయి. ఈ అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవి వైకుంఠం వదిలిపెట్టి భూమిపై సంచరిస్తూ ఉంటుందట. ఎంతో పవిత్రమైనటువంటి ఈ అక్షయ తృతీయ రోజు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని పొందండి. అక్షయ తృతీయ రోజు మొట్టమొదటిగా తీసుకురావాల్సిన వస్తువు రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైనది. ఈ రోజున ఎవరైతే రాళ్ళ ఉప్పును కొని ఇంటికి తీసుకువస్తారో వారికి ఆ లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం సులభంగా లభిస్తుంది. అలానే ఈ రోజున మీ ఇంట్లో లక్ష్మీదేవి చిత్రపటం కొత్తది లేదా విగ్రహమైనా సరే ఏదో ఒకటి కొని ఇంటికి తీసుకువచ్చి మీ పూజా మందిరంలో పెట్టుకొని పూజించండి. అలానే ఈరోజు లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి పసుపు కుంకుమలు కొని ఇంటికి తీసుకువచ్చి మీ పూజా మందిరంలో ఒక చిన్న చిన్న బౌల్స్ ఉంచి వాటిలో నిండుగా పసుపు కుంకుమ ఉంచి లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఉంచి పూజించండి. అలానే ఈరోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి లక్ష్మీ గవ్వలని కొని ఎవరైతే ఇంటికి తీసుకువచ్చి లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఉంచి పూజిస్తారో వారికి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ఈ లక్ష్మీ గవ్వలని ఒక ప్లేట్లో ఉంచి వాటిని అష్టలక్ష్మి స్తోత్రం పఠిస్తూ వాటిని పూజించి పూజ పూర్తయిన తర్వాత వాటిని ఒక ఎర్రని వస్త్రంలో మూటగా కట్టి మీ ధనం దాచుకునే బీరువాలో భద్రపరచుకోండి. ఇలా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.